రైతులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్గా టాప్ రేట్ చూసుకుంటే అంగళ్ళు మార్కెట్ మొత్తానికి 1050 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక మిగతా మండీలో 9, 950 అక్కడ అక్కడ టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 700 నుంచి 900 వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. అలాగే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 600 నుంచి 700 వరకు అయితే పడడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 300 నుంచి 500 వరకు అయితే పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పొడికాయలు అయితే పలకడం జరిగింది. ఇక లాస్ట్లో చూసుకుంటే టాప్ రేట్ అయితే 800 పడింది. క్వాలిటీలు కొంచెం లాస్ట్లో అయితే క్వాలిటీలు అంత బెస్ట్ క్వాలిటీలు ఏం లేవు. ఒక రకంగా ఉండే ఐటాలు, మీడియాలు ఇవన్నీ యావరేజ్గా లాస్ట్లో 500 నుంచి 700 లోపల అయితే సరుకులు అన్నీ పడడం జరిగాయి. ఫస్ట్లో చూసుకుంటే యావరేజ్ 600 నుంచి 900 వరకు ఉంది. లాస్ట్లో వచ్చి 500 నుంచి 700 వరకు అయితే యావరేజ్ ఉంది. టాప్ రేట్ అయితే 1050 రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.